హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, Telangana లో ఆసరా పింఛన్లకు సంబంధించి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, Telangana లో కొత్తగా ఒక 14,000 మందికి ఆసరా పింఛను రిలీజ్ చేయాలని చెప్పేసి మంత్రి సీతక్క గారు ఒక అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగిందనమాట. ఆల్రెడీ ఆసరా పింఛన్లకు సంబంధించి Telangana ప్రభుత్వం ఓకే కూడా చెప్పింది. సో అసలు ఈ ఆసరా పింఛన్లు అసలు ఎవరికి రిలీజ్ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, Telangana లో కొత్తగా 14,000 ఆసరా పెన్షన్లు రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఈ 14,000 ఆసరా పెన్షన్లు ఎవరికి మంజూరు చేస్తున్నారు అంటే, ఎవరైతే Telangana లో హెచ్ఐవి పేషెంట్ ఉంటారో అటువంటి వారికి ఈ 14,000 ఆసరా పెన్షన్లు అనేవి Telangana ప్రభుత్వం రిలీజ్ చేసిందనమాట. ఎవరైతే హెచ్ఐవి పేషెంట్లు ఉంటారో Telangana లో అటువంటి వారికి జూలై 1వ తారీఖు దగ్గర నుంచి ఆసరా పెన్షన్లు వారి ఖాతాలోకి రావడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, దాదాపు Telangana లో ఒక 14,000 మంది మాకు ఆసరా పెన్షన్ కావాలని చెప్పేసి ఒక 2 సంవత్సరాల క్రితం అప్లికేషన్ పెట్టుకోవడం జరిగిందనమాట. సో ఎవరైతే మనకి Telangana లో ఇంతకు ముందు అప్లికేషన్ పెట్టుకున్నారో హెచ్ఐవి బాధితులు, అటువంటి వారికి మాత్రమే ఇప్పుడు ఆసరా పెన్షన్లు మంత్రి సీతక్క గారు రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్క గారు ఫైల్ మీద సంతకం కూడా చేయడం జరిగిందనమాట. ఎవరైతే మనకి Telangana లో హెచ్ఐవి బాధితులు ఉంటారో అటువంటి వారికి, వారితో పాటు ఎవరైతే కిడ్నీ డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారో, అంటే ఎవరైతే కిడ్నీకి సంబంధించిన రోగాలతో బాధపడుతూ ప్రతి నెల కూడా డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా, అంటే 2 కేటగిరీల వారికి కూడా జూలై నుంచి కొత్తగా ఆసరా పెన్షన్లు వారి ఖాతాలోకి అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో మొత్తం Telangana లో ఒక 14,000 మంది హెచ్ఐవి పేషెంట్లకు కొత్తగా ఆసరా పెన్షన్లు రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఈ ఆసరా పెన్షన్దారులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.